ఒకప్పుడు ఇలాంటి ఆటలు ఎన్నో ఆడేవారు. కాలక్షేపం అనుకోండి, ఎక్సర్సైజ్ అనుకోండి, వ్యాయామాలు అనుకోండి, కబుర్లు చెప్పుకుంటూ ఇలాంటి ఆటలు ఆడుకునేవారు. ఇలా ఎన్నో రకాల ఆటలు ఉంటాయి. ఇది పులి జీతం అంటారు, అష్టాచమ్మా అంటారు, అది ఏంది దాడి ఆట అంటారు. రకరకాల ఆటలు ఇలా అందరూ ఒక దగ్గర కూర్చొని ఆడుకునేవారు. ఇది ఇద్దరు ఆడే ఆట ఉంటుంది, నలుగురు ఆడే ఆట ఉంటుంది, ఇద్దరు ముగ్గురు ఆడే ఆట ఉంటుంది, నలుగురు ఆడే ఆట ఉంటుంది, ఇద్దరు ఆడే ఆట ఉంటుంది. పచ్చీస్ అని, పులి జీతం అని, అష్టాచమ్మా అని, దాడి అని, పదకొండు రాళ్ళ దాడి అని ఇలాంటి రకరకాల ఆటలు ఆడుకునేవారు. అప్పుడు కాలక్షేపం అనుకోండి, కబుర్లు చెప్పడం అనుకోండి, అలాగే ఆలోచన మేధస్సు కొరకు అనుకోండి, అనేక రకాలుగా ఉపయోగపడేది ఆ కాలంలో. ఇప్పుడు అన్నీ టెక్నికల్ కంప్యూటర్ వచ్చింది, ఫోన్లు వచ్చినాయి. ఫోన్లు ముందర వేసుకొని కళ్ళు ఖరాబ్ చేసుకుంటారు. ఇలాంటి ఆటలు ఆడుకోండి మీరు కూడా.